Healing Vastu తెలుగుకి స్వాగతం మిత్రులారా. సనాతన వాస్తు ధర్మం సామాన్య మానవుల గృహాల కోసం ఇదే మన ప్రయత్నం గత పదిహేను సంవత్సరాలుగా. ఒక దిలీప్ కుమార్ అనేటటువంటి మన సబ్స్క్రైబరు చాలా మంచి క్వశ్చన్స్ వేశారండి. చాలా లెందీ క్వశ్చన్ అనమాట. ఒక్క వీడియో అనేటప్పటికల్లా ఒక అరగంట పడుతుందన్నమాట. అందుకని మనం రెండు భాగాలుగా చెప్దామని వివరణ. అందులో వారు ఏమడిగారంటే, గురువు గారికి నమస్కారాలు, మా ప్రతి నమస్కారము దిలీప్ కుమార్ గారికి. వాస్తును పాటించడం వల్ల కలిగే లాభాలు ఏంటివి? ఆరోగ్యమా, ఆర్థికమా? వాస్తు ఒక వ్యక్తి మీద కానీ కుటుంబం మీద కానీ ఏ విధంగా పనిచేస్తుంది? వాస్తును పాటించకపోతే నష్టపోతామా? ఎందుకు వాస్తు పాటించాలి? అవసరానికి సౌలభ్యానికి వాస్తును మార్చుకోవచ్చా? అలా మారుతుందా? వాస్తు మన మీద కానీ మంచిగా కానీ చెడుగా కానీ ఎలా పనిచేస్తుందని ఎలా తెలుసుకోవాలి? వాస్తు మంచి చెడు సూత్రాలు అనుభవరీత్యా తెలుసుకోబడినవా లేక ఊహాజనివా? ఋషులు గ్రంథాల్లో రాశారని వాస్తును ఖచ్చితంగా పాటించాలా? ఋషులు రాయని వాటిని వాస్తులో ఎలా చేర్చారు? మరుగుదొడ్లు, సెప్టిక్ ట్యాంకు ఇంట్లో కానీ కాంపౌండ్ కానీ అసలు ఉండకూడదు అంటారు, మరి ఇంటిలోనే పెట్టిస్తారు. అది మీకు ఎలా సాధ్యం గురువు గారు? ప్లీజ్. నాలుగు నమస్కారాలు పెట్టాడు ఆయన, నాలుగు ప్రతి నమస్కారాలు ఆయనకి. సో ఫస్ట్ పాయింట్, వాస్తుని పాటించడం వల్ల కలిగే లాభాలు ఏంటి? ఆర్ ఆరోగ్యమా, ఆర్థికమా? ఇది చాలా important first of all. So ముందు మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే వాస్తు పాటించాల. అసలు వాస్తు అంటే ఏంటి? వాస్తులో జరిగేది ఏంటి అసలు? అది మన పైన ఎలా పనిచేస్తుంది? మన మీద పనిచేస్తుంది అంటే ఏదో శరీరం మీదో మనస్సు మీదో ఆత్మ మీదో ఏదో ఒకటి పనిచేయాలి కదా. క్లియర్గా ఒక సబ్స్టెన్స్ మీద అది పనిచేయాలి కదా. ఆ పని చేసేది ఏంటి అనేది మనం తెలుసుకోవాలి మిత్రులారా. దీనికంటే ముందు మన వివాహ వ్యవస్థలో ఒక వివాహ పొంతన చేసేటప్పుడు భార్యాభర్త ఉన్నప్పుడు, అంటే ఒక ఆడ ఫిమేల్ మేల్, ఒక ఫిమేల్ ఒక మేల్, వాళ్ళిద్దరికి మ్యారేజ్ కుదర్చాలనుకునేటప్పుడు మనకి జరిగే ప్రక్రియ అనేది అర్థం చేసుకుంటే ఈ ప్రక్రియ ఈజీగా అర్థమవుతుంది. సి ప్రతి ఒక్కరు ఒక బర్త్ స్టార్లో పుడతారనమాట. వీరొక బర్త్ స్టార్లో పుడతారు, వారొక బర్త్ స్టార్లో పుడతారు. అంటే ఇది వాళ్ళ జన్మ నక్షత్రం, అది వాళ్ళ యొక్క క్వాలిటీని తెలియజేస్తుంది అనమాట. ఏం తెలియజేస్తుంది? వాళ్ళ క్వాలిటీ, వాళ్ళ న్యూమరికల్ ఆర్డర్ని తెలియజేస్తుంది.
అదే రకంగా వీరి బర్త్ స్టారు వీరి న్యూమరికల్ ఆర్డర్ని తెలియజేస్తుంది. దీన్నే ఇంకో పేరు ఏమంటారు? Wave length are consciousness. అంటే కాన్షియస్నెస్ అంటే ఏంటి? మనం చైతన్యంగా ఉండడానికి లోపల ఒక సబ్స్టెన్స్ అనేది వైబ్రేట్ అవుతున్న బట్టే మనం చైతన్యంగా ఉన్నాం. అది మన కాన్షియస్నెస్. అదే మన శరీరమైన ప్రతి ఒక్కరు ఆడ మగ లింగభేదంతో సంబంధం లేకుండా ప్రతి చలించే జీవులోనూ జంతువులోనూ వస్తువులోనూ ప్రతి యానిమేటెడ్ బాడీస్లో మనకేముంటుంది? ఈ కాన్షియస్నెస్ ఉంటుంది. అది బై బర్త్ అప్పుడు ఒక క్వాలిటీ తీసుకుంటుంది, దాన్ని వేవ్ లెంత్ అంటాం. సో మన ధర్మం ఏం చెప్పిందంటే ప్రతి మేనిఫెస్టేషను ఈ ఇరవై ఏడు నక్షత్రాలలో ఏదో ఒక నక్షత్రం దాంట్లో సరిపోతారు వాళ్ళు. ఇంకా దాన్ని ఇన్నర్గా వెళ్ళినప్పుడు ప్రతి నక్షత్రానికి నాలుగు సబ్ కాన్షియస్ సబ్ క్వాలిటీస్ ఆపాదించారు. అంటే మొదటి పాదము, రెండవ పాదము, మూడవ పాదము, నాలుగవ పాదం. కానీ మన ట్రెడిషనల్ ఆర్కిటెక్చర్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆ కాన్షియస్నెస్ తెలిస్తే చాలు. అంటే పలానా స్వాతి నక్షత్రము, పలానా ఆరుద్ర నక్షత్రము, పలానా పునర్వసు నక్షత్రంలో పుట్టారు, ఇది వాళ్ళ యొక్క వేవ్ లెంత్ అనమాట. ఈ వేవ్ లెంత్ అనేటటువంటి ఇన్నర్ ఇంజనీరింగ్ ఏదైతే ఉన్నదో నీ వైబ్రెన్సీని బట్టి నీ యొక్క థాట్ ప్రాసెస్, నీ యొక్క ఆలోచనలు, నీ యొక్క మానసిక స్థితి ఆధారపడి ఉంటుంది. సో నీ యొక్క మానసిక స్థితి, నీ యొక్క ఆలోచన స్థితి చేంజ్ చేయాలంటే నీ ఇన్నర్ ఇంజనీరింగ్ని చేంజ్ చేయాలి. అంటే నీ కాన్షియస్ యొక్క vibrancy, that wave length order ఏదైతే ఉందో ఈ ఆర్డర్ను మార్చడం ద్వారా నిన్ను మార్చగలుగుతావు. ఓకే, సో ఇదొకటి మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు నేను చెప్పేది ఏంటి, ఒక అమ్మాయికి ఒక అబ్బాయికి మ్యారేజ్ చేయాలనుకున్నప్పుడు వాళ్ళ జన్మ నక్షత్రాలు తీసుకొని పొంతన చూస్తారు, సరిపోతుందా లేదా అని. అంటే ఏంటి ఇక్కడ మన వాళ్ళు చూసేది, ఇక్కడ వాళ్ళ వేవ్ లెంత్ వీళ్ళ వేవ్ లెంత్ రెజనేట్ అవుతుందా లేదా చూస్తారు, ఒకదానికొకటి కంపాటబుల్గా ఉందా లేదా అనేది చూస్తారు. అది మన వ్యవస్థ. అంటే ఏంటి మన వ్యవస్థ సోల్ సెంట్రిక్. మన వ్యవస్థ ఏంటండి? సోల్ సెంట్రిక్ అనమాట. అంటే నువ్వు ఇన్నర్ ఇంజనీరింగ్ చేయడం ద్వారా నీ యొక్క చైతన్యాన్ని ఒక ప్రోగ్రామ్ చేయడం ద్వారా మనం ఏదైనా చేంజెస్ చేయొచ్చు. సో ఆ రకంగా భార్యాభర్తలు కంపాటబిలిటీ చేసి మనం వర్క్ చేస్తున్నాము. సో ఇదే ఇదే కాన్సెప్ట్ ఒక ఇంటి నిర్మాణంలోనూ అది ఉపయోగిస్తాం అనమాట. అది ఎలాగనేది మనం చెప్తున్నాం అనమాట.
ఇక్కడ ఐదర్ ఒక ఫ్యామిలీ, ఫ్యామిలీలో చాలామంది ఉండొచ్చు, లేదా ఒక ఇండివిజువల్, అంటే ఒక ఇండివిజువల్గా అయినా ఇల్లు కట్టచ్చు, ఒక ఫ్యామిలీలో అయినా ఇల్లు కట్టచ్చు. అంటే వాళ్ళ వేవ్ లెంత్ ఏంటి మనం తీసుకుంటాం. ఇక్కడ కూడా సి ఆల్రెడీ ఒక ఎగ్జిస్టింగ్, మనం మనం ఇల్లు కట్టుకుంటాం అంటే మనం ఇక్కడ ఎగ్జిస్టింగ్ అయి ఉన్నాం. సో ఆ ఇంటి ద్వారా మనకేం జరగాలి? హీలింగ్ జరగాలి. హీలింగ్ జరగాలంటే దేనికి హీల్ చేయాలి? సో క్వశ్చన్ అరైజెస్, దేనికి హీల్ చేయాలి? నేను ఇల్లు ఎవరికి కట్టాలి? నేను మనుషులకు కట్టట్లా, మనిషి లోపల ఉండేటువంటి సోల్స్ కడుతున్నాను. ఆ సోల్ యొక్క న్యూమరికల్ ఆర్డర్ తెలుసుకొని నేను ఇల్లు కడుతున్నాను. సో ఆ ఇండివిజువల్ సమ్ ఎక్స్ అనేటటువంటి లేదా పలానా స్వాతి అనేటటువంటి జన్మ నక్షత్రంలో పుట్టాడు అనుకుందాం మనం. ఇతను వాస్తు ప్రకారం ఇల్లు కట్టుకున్నా, వాస్తు ప్రకారం ఇల్లు కట్టుకోకపోయినా, ఇక్కడ వాస్తు ప్రకారం అంటే అర్థం ఏంటంటే, ఇప్పుడు మనం నివసించేటటువంటి ఒక ఎంక్లోజర్ మనం తీసుకున్నామండి. ఇంకో తొమ్మిది అంగుళాల గోడతో ప్లింత్, దీని చక్కని ఎంట్రీ పెట్టుకున్నాము. ఇది ఒక నార్త్ అనుకుంటే ఇది ఈస్ట్, సౌత్, వెస్ట్. ఒక ఇల్లు చక్కగా ఏదో బ్రహ్మస్థానాన్ని గుర్తించాము, ఏదో గదులు పార్లు మనం చేసుకున్నాము, అయిపోయింది మనకి. This is the బ్రహ్మస్థానం. మీరు ఒక ఇంటి యొక్క ఎన్క్లోజర్ అనేది మీకు నచ్చినట్టు కట్టుకున్నా, లేదా ఈ ఎన్క్లోజర్ కట్టుకోవడానికి మనం ఆయాది గణనం చేసి ఈ తూర్పు ఈ పొడుగు వెడల్పుల నిష్పత్తి అనేది మనం డిసైడ్ చేస్తాం అనమాట. అది వాస్తును పాటించడం అంటే ఏంటంటే, ఈ యొక్క ఇండివిజువల్కి, ఈ యొక్క స్వాతి నక్షత్రంలో పుట్టిన అతనికి ఈ బిల్డింగ్ మొత్తాన్ని వాళ్ళకున్న స్థలంలో ఒక పొడుగు వెడల్పుల నిష్పత్తి తీసుకోవడం ద్వారా, అంటే ఈ సపోజ్ ఇక్కడి నుంచి ఇక్కడికి ఒక కొలత, ఈ ఇది లెంత్ అనుకున్నాము, అదే రకంగా ఇది విడ్త్ అనుకున్నాము. అంటే ఒక ఎంక్లోజర్ క్రియేట్ చేసామంటే దానికి స్పెసిఫిక్గా కొన్ని మెజర్మెంట్స్ ఉంటుంది, పొడుగు వెడల్పు అనేది ఒకటి ఉంటుంది. కానీ ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఈ గోడలు ఏదైతే మనం కట్టామో ఈ యొక్క బ్రహ్మస్థానం దగ్గర నుంచి ఒక న్యూమరికల్ ఆర్డర్ అనేది ఇల్లు తీసుకుంటుంది అనమాట. సో ఇదంతా ఇంట్లో ఉన్నటువంటి ఒక వైబ్రెన్సీ. ఎందుకు? మన ప్రకృతి itself is the energy. ఒక ఖాళీ స్థలం చూసాము, భూమి మీద మనం నుంచున్నాము, అది ఖాళీ కాదు, ఒక చైతన్యంలో మనం ఉన్నాం. ఒక ఇల్లు కట్టినప్పుడు ఏం చేసాము? ఇదంతా మన స్థలం, ఓకే, ఇల్లు కట్టేసాం మనం, ఇద్దరు ఇల్లు కట్టేసాం. This is the land.
This is the house. Okay, ఇక్కడ ఇల్లు కట్టినప్పుడు ఏమవుతుంది? ప్రకృతిలో ఖాళీగా ఉన్నటువంటి వాతావరణాన్ని మనం నాలుగు గోడలతో అదిం పెట్టేశాం. అది లోపల ఎంక్లేజ్ అయిపోయింది. అది ఒక వైబ్రెన్సీ తీసుకుంటుంది, ఒక న్యూమరికల్ ఆర్డర్ తీసుకుంటుంది. ఇప్పుడు నువ్వు వాస్తు లెక్కలు ఆలోచించి కట్టకపోయినా ఏదో లెక్కలతో నువ్వు కట్టుకున్నావు, ఆ ఇంట్లో ఉండడం మొదలు పెడతావు. కానీ నీకు తెలియని ధర్మం ఏంటంటే నీ ఇన్నర్ కాన్షియస్నెస్ ఏదైతే ఉందో, నీ యొక్క సోల్ ఆర్డర్ బై బర్త్ ఒక నక్షత్ర బలం తీసుకుంటుంది. ఇది ఎప్పుడైతే ఒక మనిషి ఒక ఇంట్లోపల ఉండడం అనేది మొదలు పెట్టాడో ఇతనికి ఒక సోల్ అనేది ఉంటుంది కదా, హ్యూమన్ సోల్. ఇంటికి కూడా ఒక సోల్ ఉంటుందండి, ఒక వైబ్రెన్సీ ఉంటుంది ఇల్లు కట్టిన తర్వాత. ఈ వైబ్రెన్సీ ధర్మం ఏంటంటే ఇంటి లోపల ఎవరైతే ఉన్నారో వాళ్ళ వైబ్రెన్సీని తన వైబ్రెన్సీ కిందకి కన్వర్ట్ చేయడం మొదలు పెడుతుంది అనమాట. నమ్మినా నమ్మకపోయినా నీ యొక్క న్యూమరికల్ ఆర్డర్ ఏదైతే ఉందో it it was it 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 always influenced by the house environment. నువ్వు ఇంటిలో ఉండడం మొదలు పెట్టావంటే ఆ వాతావరణం మన ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది. తద్వారా ఎప్పుడైతే ఇది ఇన్ఫ్లుయెన్స్ అవ్వబడిందో ఇది ఆ ఇంట్లో ఉన్న వాతావరణంతో రెజనేట్ అవ్వచ్చు, కంపాటబుల్గా రెజనేట్ అవ్వచ్చు, ఇన్కంపాటబుల్గా కూడా డిజనెన్స్ అవ్వచ్చు అండి. అప్పుడు ఈ న్యూమరికల్ ఆర్డర్, నీ న్యూమరికల్ ఆర్డర్ అనేది చేంజ్ అవ్వడం మొదలు పెడుతుంది. అంటే నీ ఎగ్జిస్టెన్స్, నీ బర్త్ ఎగ్జిస్టెన్స్ ఏంటనేది మనం కోల్పోతాం కొంచెం కొంచెంగా. అది మన థాట్ ప్రాసెస్ మీద, మన మానసిక తీరు మీద పనిచేస్తుంది. సో ఫైనల్గా మనకు బాగుంది బాగోలేదని మనకు ఎలా తెలుస్తుంది? మన కుటుంబ సంబంధాలు, దాంపత్య సంబంధాలు, ఫ్యామిలీ సంబంధాలు, వ్యాపార సంబంధాలు, దోస్తులతో సంబంధాలు, సొసైటీతో సంబంధాలు. సి ఒక సోల్ బట్ మెనీ రోల్స్, చాలా క్యారెక్టర్స్ ఉంటాయి. మనం ఒక్కొక్కసారి ఒక్కొక్క పాత్ర పోషించాల్సి వస్తుంది. కానీ అది ఈ యొక్క సోలే సరిగ్గా డిజనెన్స్లో ఉన్నప్పుడు, ఒక దిగజారి ఉన్నప్పుడు మనం తీసుకునే ఆలోచనలు వ్యాపార పరంగా తీసుకునే నిర్ణయాలు లాస్ రావచ్చు, కెరీర్ పరంగా మనం సరైన నిర్ణయం తీసుకోలేకపోవచ్చు. అంటే ఏంటి, నువ్వు తీసుకునే నిర్ణయము నీ యొక్క న్యూమరికల్ ఆర్డర్ని బట్టి ఆధారపడుతుంది అనుకునేటప్పుడు నీ న్యూమరికల్ ఆర్డర్ని ఇల్లు ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది బాబు. అందుకని నాకు నచ్చినట్టు నేను కట్టేసుకుంటానని కాకుండా ఈ లోపల ఉన్నటువంటి ఈ యొక్క వైబ్రెన్సీ ఏదైతే ఉందో వైబ్రెన్సీ ఆఫ్ హౌస్ అని చెప్పి చెప్తాం మనం. ఈ వైబ్రెన్సీ ఆఫ్ హౌస్ని ముందే క్యాలిక్యులేట్ చేసుకొని ఆ ఎంక్లోజర్లో ఎటువంటి కారకత్వం పుట్టాలి, ఎటువంటి నక్షత్ర బలం పుట్టాలి అనేది తెలుసుకోవడానికి వాడేదే స్థాపత్య వేదంలోని మ్యాథమెటికల్ పార్ట్ ఆయాది గణనము.
అప్పుడు ఆ కాన్షియస్నెస్, ఆ యొక్క సబ్స్టెన్స్ అనేది ఇంపార్టెంట్. ఆ యొక్క సబ్స్టెన్స్ అనేది వచ్చిన తర్వాత ఈ యొక్క సబ్స్టెన్స్ ఏదైతే ఈ ఇంటి లోపల ఉన్న సబ్స్టెన్స్కి ఆహా పలానా ఈస్ట్ సింహద్వారం పెట్టుకోవాలి, పలానా పశ్చిమ సింహద్వారం పెట్టుకోవాలి, పలానా దక్షిణ సింహద్వారం పెట్టుకోవాలి, పలానా ఉత్తర సింహద్వారం పెట్టుకోవాలి అనేది ఆ యొక్క క్యాలిక్యులేషన్స్లో యోని అనేటటువంటి ఒక క్యాలిక్యులేషన్ ద్వారా తెలుస్తుంది అనమాట. అంటే నువ్వు సింహద్వారం ఈ బిల్డింగ్ ఎక్కడ పెట్టాలి అని. సపోజ్ సింహద్వారం తూర్పుకు పెట్టాలి అన్నారు. సో తొమ్మిది బై తొమ్మిది వాస్తుపురుష మండలి వాడేటప్పుడు ఫస్ట్ రెండు పాదాలు మనం వదిలిపెట్టేసి మూడో పాదంలో కానీ నాలుగో పాదంలో కానీ సింహద్వారం పెట్టుకోండి అయ్యా అని చెప్పి శాస్త్రం చెప్పింది. అలాగే దక్షిణాన్ని తీసుకునేటప్పుడు పలానా చోట నాలుగో పాదంలోనూ ఆరో పాదంలోనూ ఎంట్రీ పెట్టుకోండి అని చెప్పి చెప్పింది. పలానా పశ్చిమం తీసుకునేటప్పుడు మూడో పాదంలోనూ నాలుగో పాదంలోనూ పెట్టుకోండి అయ్యా అని చెప్పి చెప్పింది. పలానా ఉత్తరం తీసుకునేటప్పుడు మూడు నాలుగు ఐదు అని వీటిలో సింహద్వారాలు పెట్టుకోండి అని చెప్పింది అనమాట. అంటే ఏంటి, ఒక కాన్షియస్నెస్ని నువ్వు క్రియేట్ చేయాలి, అది మూలం నీ మీద పనిచేసేది. అందువల్ల దీన్ని బట్టి మీకు ఏమర్థమై ఉంటుంది నేను చెప్పిన దాన్ని బట్టి, ఒక ఇల్లు అనేది ఒక ప్రోగ్రామబుల్ స్పేస్ అండి. ఆ కంటికి కనపడని ఆ ఇన్యూమరబుల్ అటామిక్ పార్టికల్స్ యొక్క క్యుములేటివ్ వైబ్రెన్సీ అనేది ఒక అటామిక్ పార్టికల్ ప్రాణంగా కలిగినటువంటి వ్యక్తి మీద పనిచేస్తుంది. ఇదే లయ, లయ అంటాం అనమాట. నీకు కావాల్సిన స్పెసిఫిక్ లయ ఏంటో తెలుసుకుని ఆ లయని ఇంట్లో క్రియేట్ చేయాలి. అంతేగాని ఈ ద్వారాలు, ఈ కిటికీలు, లేదంటే ఆ బయట పక్కన పెట్టేటటువంటి సెప్టిక్ ట్యాంకులు మన మీద చూపేటటువంటి ఇంపాక్ట్ పాజిటివ్ కానీ నెగిటివ్ కానీ చాలా తక్కువ. ఒక ninety five percent ninety eight percent నీ మీద ప్రభావం చూపెట్టేది ఇల్లు. సో ఇప్పుడు వారు ఏం చెప్పారు, వాస్తును పాటించడం వల్ల కలిగే లాభాలు ఏంటి, ఆరోగ్యమా ఆర్థికమా అన్నారు. అసలు ఆర్థికం అనేది ఇంపార్టెంట్ కాదు, ఆరోగ్యం అనేది ఇంపార్టెంట్. నీ ఆరోగ్యం అంటే ఏంటి, నీ ఫిజికల్ ఆరోగ్యం అని చెప్పి నువ్వు అనుకుంటావు, కానీ మానసిక అసమతుల్యత అనేది ఒకటి ఉంటుంది, మానసిక ఆరోగ్యం అనేది ఉంటుంది. దాన్నే స్పిరిచువల్ వెల్బీయింగ్ అని చెప్పి మన ఋషులు వాళ్ళంతా చెప్పారు. ఇక్కడ స్పిరిచువల్ వెల్బీయింగ్ అంటే ఏంటి, ఇక్కడ నీ యొక్క న్యూమరికల్ ఆర్డర్, ఇంటి యొక్క న్యూమరికల్ ఆర్డర్ రెజొనెన్స్ అయ్యేటట్టు ఉండే ప్రక్రియ. ఆ ప్రక్రియ చెప్పినప్పుడు నువ్వు మానసికంగా బాగుంటావు, మానసికంగా బాగున్నప్పుడు శారీరకంగా ఆరోగ్యంగా ఉంటావు. నువ్వు తీసుకునే నిర్ణయాల వల్ల నీ ఆర్థికపరమైనటువంటి సమస్యలు కూడా బ్యాలెన్స్డ్గా ఉంటుంది అన్నమాట. వాస్తు ఒక వ్యక్తి మీద కానీ కుటుంబం మీద కానీ ఎలా పనిచేస్తుంది అయ్యా, దీనికి నేను తర్వాత ఇంకొక వీడియోలో చెప్తాను. Okay, thank you very much.